నమస్తే, welcome to meta news.
నూట యాభై ఉన్నాయి మేకలు. నూట యాభై మేకలు ఉంటే కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి.
ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధం లేదు, అతను నటించాడు సినిమాలో, కానీ నా ఈవెంట్లో జరిగింది కదా, నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే sorry sir, extremely sorry.
Laila movie వివాదం రచ్చవుతుంది. వైసీపీ వర్సెస్ నటుడు పృథ్వీరాజుల మధ్య వార్ ఒక రేంజ్లో నడుస్తుంది. ఆ ఇద్దరి మధ్య గొడవతో సినిమా యూనిట్ స్ట్రెస్ ఫీల్ అవుతుంది. లైలా సినిమా ప్రీ రిలీజ్ వేడుకల్లో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారానికి కారణమయ్యాయి. పృథ్వీరాజ్ వ్యాఖ్యలపైన హీరో విశ్వక్సేన్ సహా చిత్ర యూనిట్ క్షమాపణలు చెప్పినా వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ రెచ్చిపోతున్నారు. బాయ్కాట్ లైలా సినిమాను ట్రెండ్ చేస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో పృథ్వీరాజ్ మాట్లాడుతూ నూట యాభై మేకల్లో పదకొండు మేకలే మిగిలాయంటూ కమెంట్స్ చేశారు. అయితే ఇవి పరోక్షంగా వైసీపీ సీట్లపైన చేసిన కామెంట్స్లా ఉండడంతో వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో బాయ్కాట్ లైలా అంటూ ట్రెండ్ చేశారు. ఎవరో ఒకరు చేసిన కామెంట్స్కి ఇలా సినిమాని బాయ్కాట్ చేయడం అనటం కరెక్ట్ కాదని చిత్ర యూనిట్ ప్రాధేయపడింది. పృథ్వీరాజ్ మాట్లాడే సమయంలో మెగాస్టార్ చిరంజీవిని రిసీవ్ చేసుకోవడానికి చిత్ర యూనిట్ వెళ్ళింది. ఆలోపే ఇదంతా జరిగిపోయిందని విశ్వక్సేన్ సహా దర్శక నిర్మాతలు చెప్తున్నారు. పృథ్వీ సినిమాలో మాత్రమే నటించారని, ఆయన వ్యాఖ్యలకు తమ సినిమాకు ఎలాంటి సంబంధం లేదని అంటున్నారు. మరోవైపు పృథ్వీరాజ్ సైతం తాను ఏ పార్టీని ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు చేయలేదని చెప్పాడు. ఇలా ఒకవైపు ఈ వివాదం నడుస్తుండగానే పృథ్వీరాజ్ అస్వస్థతకు గురయ్యారు. గతంలో వైసీపీకి సపోర్ట్ చేసిన పృథ్వీ ఎస్వీబీసీ భక్తి ఛానల్ చైర్మన్ చేశారు. ఆ సమయంలో పార్టీలో విభేదాలతో వైసీపీ నేతలకు టార్గెట్ అయిన పృథ్వీ ఆ పార్టీని వీడి జనసేనలో చేరారు. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో జనసేన గెలుపు కోసం పనిచేశాడు. అప్పుడప్పుడు వైసీపీకి తనదైన శైలిలో సెటైర్లతో ఇచ్చిపడేస్తున్నాడు. ఈ క్రమంలోనే లైలా ఈవెంట్లో చేసిన కామెంట్స్ వివాదానికి దారితీశాయి. పదకొండు మేకలంటూ ఆయన చేసిన కామెంట్స్ వైసీపీని టార్గెట్ చేసేలా ఉన్నాయంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే పృథ్వీపై కోపంతో వైసీపీ ఏకంగా సినిమాను బాయ్కాట్ చేస్తూ ట్రెండ్ చేయడంతో మరో వివాదానికి దారితీసింది. ఏదైనా ఉంటే డైరెక్ట్ గా తననే ఎదుర్కోవాలి గాని సినిమాపై పట్టం తగదని వైసీపీ తీరును పలువురు తప్పుపడుతున్నారు. గతంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ల ఇమేజ్ను క్రించపరుస్తూ వైసీపీ సినిమాలు తీయించిందని, అలా బాయ్కాట్ చేయాలని ఎవరూ చెప్పలేదని పలువురు గుర్తు చేస్తున్నారు. వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడితే పృథ్వీతో తేల్చుకోవాలి గాని ఇండస్ట్రీపై పట్టం తగదని మరికొందరు అంటున్నారు.
పృథ్వీ వ్యాఖ్యలు చేసిన ఫంక్షన్లో చిరంజీవి కూడా పాల్గొనడంతో వైసీపీ సోషల్ మీడియా మరింతగా రెచ్చిపోతుంది. విశ్వక్సేన్ సహా చిత్ర యూనిట్ క్షమాపణలు చెప్పినప్పటికీ తగ్గడం లేదు. దీంతో నెట్టింట కామెంట్స్తో విరుచుకుపడుతున్న వారికి విశ్వక్సేన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. సోషల్ మీడియాలో ఫౌల్ లాంగ్వేజ్ ఉపయోగిస్తే సహించేది లేదన్నారు. ప్రతిసారి తగ్గను, నన్ను నా సినిమాను రాజకీయాల్లోకి లాక్కండి అంటూ హెచ్చరించాడు. హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న పృథ్వీ సైతం వైసీపీ పైన ఆగ్రహం వ్యక్తం చేశాడు. తన తల్లిని దూషిస్తూ తనను ఆసుపత్రి పాలు చేసిన వైసీపీ ఫాలోవర్స్ పైన పృథ్వీ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సినిమాని సినిమాగా చూడాలి గాని పదకొండు అని మాట ఎత్తితే ఎందుకు వణికిపోతున్నారంటూ ఆయన ఫైర్ అయ్యాడు. తన భర్త ఆసుపత్రిలో పట్టం పైన పృథ్వీరాజ్ భార్య తీవ్రంగా స్పందించారు. దమ్ముంటే ఎదురుగా వచ్చి మాట్లాడిందంటూ ట్రోలర్స్ కు సవాల్ చేశారు. నా భర్త గొర్రెల గురించి మాట్లాడారు తప్ప రాజకీయంగా మాట్లాడలేదన్నారు. గొర్రెలకు కోపం రావాలి గాని మనుషులకు ఎందుకు కోపం వస్తుందని చెప్పారు. అర్ధరాత్రి ఫోన్ కాల్స్ చేసి బూతులు తిడుతూ తన భర్త అనారోగ్యం పాలయ్యేలా చేశారంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, వైసీపీ వాళ్ళు గొర్రెలైతే క్షమాపణలు చెప్తామంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మొత్తంగా వైసీపీ వర్సెస్ పృథ్వీగా సాగుతున్న ఈ రచ్చ సినిమా పైన ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, meta news సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.